Litha's Passion Worldకి స్వాగతం. నేను లలితారెడ్డి. ఈరోజు మీకు మా ఇంట్లో ఉండే Aglonema రకాలన్నింటినీ చూపిస్తానండి. ముందు Aglonema గురించి కొంచెం చెప్తాను మీకు. ఈ Aglonema రకాలన్నీ కూడా కొంచెం నీడలో పెరిగేదానికి ఇష్టపడే మొక్కలు. ఇండోర్ ప్లాంట్స్గా చాలా చక్కగా ఉంటాయి. ఇంటి లోపల చక్కగా కిటికీల పక్కన ఎక్కువ వెలుతురు వచ్చే దగ్గర, బ్రైట్ లైట్ వచ్చే దగ్గర పెట్టుకుంటే చాలా అందాన్ని ఇస్తాయి ఇంటికి. కాబట్టి ఇండోర్ ప్లాంట్స్గా చాలా చక్కగా ఉంటాయి. బయట పెంచాలనుకున్నప్పుడు కొంచెం డైరెక్ట్ ఎండ వీటికి సరిపడదు. ఎక్కువ ఎండ ఉన్నప్పుడు ఆకులు మాడిపోతుంటాయి, ఆకుల టిప్స్ అన్నీ కూడా మాడిపోతాయి. కాబట్టి ఎక్కువ ఎండ పడకుండా ఉండే షేడ్, సెమీ షేడ్లో అయితే చక్కగా పెరుగుతాయి. చెట్ల కింద అలా పెట్టుకుంటే. ఎండాకాలం కూడా కొంచెం జాగ్రత్తగా వీటిల్ని చెట్ల కింద పెట్టుకొని కాపాడుకోవాలి. లేకపోతే ఆకులన్నీ పాడైపోతుంటాయి అన్నమాట. ఇంకా ఇంట్లో పెట్టుకోవడానికి పనికి రాకుండా పోతుంటాయి. మెయిన్గా యాగ్లోనిమాస్ అన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్గా చాలా చక్కగా పనికొస్తాయండి. అదండి. తర్వాత ఇప్పుడు నా దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఇవన్నీ Aglonema ప్లాంట్సే ఇక్కడ ఉండే నా ముందు. వీటికి చూపిద్దామని ఈరోజు వీడియో చేస్తున్నాను. చూడండి, ఎండ ఎక్కువైతే టిప్స్ అంతా ఈ విధంగా మాడిపోతాయి. ఇది బయట ఉండిందండి, అందుకని కొంచెం డల్గా కూడా ఉంది మొక్క. ఈ ఎండలో పెట్టకూడదు అనమాట వీటిల్ని, అదనమాట. చూడండి, ఇప్పుడు వీటన్నిటిని మీకు చెప్తాను, వీటి పేర్లు అన్నీ. 1 2 3 4 5 6 7 8 రకాలు ఉన్నాయండి నా దగ్గర ఇప్పుడు Aglonema రకాలు. ఈ 8 రకాలే ఉన్నాయి. అక్కడ కూడా ఇంకొకటి ఉందండి, అది కూడా తెస్తాను నేను. 9 రకాలు ఉన్నాయండి నా దగ్గర. ఫస్ట్ ఇది చూడండి, ఇది ఒక రకమైన Aglonema. ఇది అన్నిటికంటే బాగా ఎత్తు పెరుగుతుందండి ఈ చెట్టు. దీని పేరు Aglonema సిల్వర్ క్వీన్ అంటారు. ఇంట్లో పెట్టుకోవడానికి చాలా చక్కగా ఉంటుంది ఈ మొక్క. చూడండి, బాగా పొడుగా, ఎంత పొడుగు పెరుగుతుంది. అదండి దీని గురించి. తర్వాత ఇదండి, ఇది పింక్ కలర్లో చాలా బాగుంది కదా. ఈ మధ్యనే తెచ్చానండి దీన్ని. తెచ్చి ఒక 6 మంత్స్ అయి ఉంటుంది మొక్క తెచ్చి. కొంచెం ఇట్లా ఇరిగిపోయిన ఆకులు ఇట్లా తీసేస్తే మొక్కలు ఫ్రెష్గా కనిపిస్తాయి. దీని పేరు Aglonema చైనీస్ ఎవర్ గ్రీన్ అంటారండి, లేకపోతే రెడ్ వ్యాలంటీన్ అని కూడా అంటారంట.
ఈ మొక్కలన్నీ కూడా ఆర్ఏసి అనే ఫ్యామిలీకి చెందిన మొక్కలండి ఇవి. వీటన్నిటికీ కూడా ఒక స్పేత్ అని ఇదిగోండి చుట్టూ ఇట్లా వచ్చింది కదా బ్రాక్ట్ లాగా, ఇట్లాంటివి వస్తాయి అన్నిటికీ కూడా ఇన్ఫ్లార్సెన్స్. ఇది కూడా అదే ఫ్యామిలీ అండి. ఇది యాంథోరియం కదా, ఈ మొక్క కూడా ఈ ఆర్ఏసి అనే ఫ్యామిలీకి చెందిన మొక్క. వీటికి కూడా ఇన్ఫ్లార్సెన్స్ దాదాపుగా అలాగే వస్తుంది. చైనీస్ ఎవర్ గ్రీన్ అంట దీని పేరు. చూసారు కదా కలరు బాగుంది కదా, చూడండి ఎంత బాగుందో పింక్గా. ఇదొకటండి. తర్వాత ఇదిగోండి, ఇది నాకు అన్నిట్లో కూడా చాలా ఇష్టమైన మొక్క అండి వీటన్నిటిలో. దీని పేరు Aglonema లిప్స్టిక్ అంటారండి. లిప్స్టిక్ లాగా ఎర్రగా ఉంటుంది అని కావాలా దీనికి ఈ పేరు పెట్టారు. బాగుంది కదా చూడండి ఎంత బాగుంది మొక్క. Aglonema లిప్స్టిక్ అంటారు దీన్ని. తర్వాత దీని పేరు Aglonema సిల్వర్ బే అండి. పట్టిలు పట్టిలుగా చూడండి ఎట్లున్నాయి ఆకులు, బాగుంది కదా ఈ చెట్టు కూడా. ఇట్లా పట్టిలు పట్టిలుగా ఉంటుందండి. సిల్వర్ కలర్ కొంచెం కనిపిస్తుంది కదా తెల్లగా, అందుకని సిల్వర్ బే అని పెట్టారు దీనికి. చూడండి ఎంత బాగుందో ఇది కూడా, చూసారు కదా, ఇది ఒక రకం అన్నమాట. తర్వాత ఇది Aglonema సియామ్ అరోరా అంటారండి. దీని పేరు సియామ్ అరోరా అంటారు ఈ రకాన్ని. చూడండి ఎంత బాగుందో. ఇది చాలా పెద్దగా పెరుగుతుందండి, ఎక్కువ కొమ్మలు వస్తాయి, గుబురుగా బాగా పెరుగుతుంది. ఇది ఇంట్లో పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది ఈ మొక్క. కలర్ కూడా చాలా బాగుంది కదా, చూడండి ఎట్లుందో అందంగా బాగుంది కదా. అదండి దీని గురించి. తర్వాత ఇది చూడండి అసలు ఎంత బాగుంటుందో. ఇది పాట్ చిన్నది కాబట్టి ఇంకా ఎక్కువగా పెరగలేదు, కానీ కొంచెం పెద్ద పాట్లో కానీ పెడితే దీన్ని చాలా బాగుంటుందండి ఇది. ఫ్రెండ్స్, దీని పేరు Aglonema స్నో వైట్ అండి. చూడండి ఈ మొక్క కూడా ఎంత బాగుందో. స్నో వైట్ అంటారు, తెల్లగా అందంగా ఉంది కదా, గ్రీన్గా చుక్కలు చుక్కలుగా చాలా బాగుంటుందండి ఈ మొక్క. చాలా గుబురుగా వస్తుంది, పిలకలు కూడా చాలా వస్తాయి. చాలా ఈజీగా ప్రాపగేట్ కూడా చేసుకోవచ్చు. ఒక ఫ్రెండ్ దగ్గర నేను తీసుకున్నాను ఈ మొక్కని. బాగుంది కదా ఇది కూడా.
చూడండి ఎన్ని రకాలు. తర్వాత ఇదండి, ఇది పూర్తిగా తెలుపు, బార్డర్ మాత్రం గ్రీన్ కలర్లో ఉంది. చూడండి, వైట్గా ఆఫ్ వైట్గా కనిపిస్తుంది కదా, భలే ఉందండి ఇది. ఇది ఈ మధ్యనే తెచ్చానండి నర్సరీ నుంచి, 3 మంత్స్ అయి ఉంటుంది ఈ మొక్క. ఇది కొంచెం మెయింటైన్ చేయడం కష్టం అమ్మా అని చెప్పాడు ఆయన. అంటే బాగా ఎండాకాలం మంచిగా నీడలో పెట్టాలి. అందుకని ఈసారి నేను గ్రీన్ నెట్ వేయాలనుకుంటున్నాను. ఇంతకుముందు ఇప్పుడు దాకా నేను గ్రీన్ నెట్ ఉపయోగించలేదు. ఈ మొక్కలన్నిటికీ గ్రీన్ నెట్ కింద పెడదాం అనుకుంటున్నాను సమ్మర్ వచ్చే లోపల. హలో ఫ్రెండ్స్, దీని పేరు Aglonema రెడ్ వాలెంటైన్ అంటారండి, వాలెంటైన్ అని. ఇది ఈ మధ్యనే మా ఫ్రెండ్ ఇంటి నుంచి తెచ్చాను. ఇప్పటికీ ఇంకా ఈ వర్షాలు ఎక్కువైపోయేసరికి బాగా సెటిల్ కాలేదు మొక్క. ఇప్పుడిప్పుడే బతికి బాగానే ఉందండి, బాగా అయితే పెరగలేదు ఇంకా. చూడండి బాగుంది కదా ఈ కలర్ కూడా, రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఇది కూడా. చూడండి ఎంత బాగుందో. అదండి దీని సంగతి. ఇంకా లాస్ట్ వన్ ఒక్కటి ఉంది, ఇదిగోండి. ఇది చాలా పొడవుగా బాగా పెరుగుతుందండి. కొంచెం ఎండకు కూడా ఇది కొంచెం తట్టుకునే రకమే. ఫ్రెండ్స్, ఇది లాస్ట్ వన్, 9వది అనమాట ఇది. దీని పేరు చూడండి ఎంతలుందో, Aglonema. ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఆకులు పీకేస్తానండి నేను. Aglonema మోడెస్టమ్ అంటారండి దీన్ని. చూడండి, దీనికి కొంచెం ఎండ తగిలింది, కొంచెం ఎండలో ఉండింది కాబట్టి కొంచెం డల్గా ఉంది మొక్క, లేకపోతే ఇంకా బాగుంటుంది. చూడండి ఎలా ఉందో, చూసారు కదా ఈ Aglonema రకాలన్నీ. ఇదిగోండి, 1 2 3 4 5 6 7 8. ఇదిగోండి వెనక ఒకటి ఉంది. ఇన్ని రకాలండి ఇక్కడ 9 రకాలు ఉన్నాయి అగ్లోనిమాస్. బాగున్నాయి కదా అన్నీ, చూసారు కదా ఎలా ఉన్నాయి, మీకు నచ్చినాయా? చూడండి ఎంత బాగున్నాయో, చుట్టూ పెట్టుకొని కూర్చున్నాను, బాగున్నాయి కదా, మీకు నచ్చాయా? ఇవన్నీ ఇంట్లో పెట్టుకోవడానికి మాత్రం చాలా బాగుంటాయండి. వాటరు కొంచెం ఎక్కువే పోయాలి, రోజు పోస్తుండాలి. ఎండాకాలం అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. మార్నింగ్ ఈవినింగ్ కూడా ఇవ్వచ్చు వాటరు. వర్షాకాలం అయితే అవసరం లేదు కదా. ఇంకా చలికాలం 2 రోజులకు ఒకసారి ఇచ్చినా సరిపోతుంది. సాయిల్ ఏ సాయిల్ అయినా పర్వాలేదండి, ప్రత్యేకంగా కొంచెం మాన్యూర్ వేసి పెట్టేస్తే సరిపోతుంది. ఇంకేం ప్రత్యేకమైన జాగ్రత్తలు ఏం అవసరం లేదు. రీపాట్ కూడా వెంట వెంటనే చేయాల్సిన అవసరం లేదు. 2 ఇయర్స్కి ఒకసారి రీపాట్ చేస్తే సరిపోతుంది. అదండి ఈ Aglonema రకాల గురించి. ఇండోర్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ లిప్స్టిక్ అయితే చాలా బాగుంటుంది ఇంకా. అదండి వీటి సంగతి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్స్ కూడా నాకు అవసరము. తప్పకుండా మీరు కామెంట్ చేయండి మీకు నచ్చిందో లేదో ఈ వీడియో. అదండి, లైక్ చేయండి తప్పకుండా.